హలో ఫ్రెండ్స్, ఇది చాలా సెన్సిటివ్ విషయం. ఇప్పుడు చాలామంది, ఒకప్పుడు చాలామంది బాబాని బాగా పూజ చేసేవాళ్ళు. బాబా టెంపుల్స్ చాలా రద్దీగా ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో ఈ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా తగ్గిపోయింది. సో చాలామంది హిందూస్ బాబాను ఆరాధించటం తగ్గించారు. గురువుని గురువులాగే చూసుకోవాలి, ఆయన ఒక ముస్లిం గురువు అని ఇలా ప్రచారం చేయటం చూస్తూనే ఉన్నాం అందరం. అలాగే వారణాసిలో కూడా బాబా టెంపుల్స్ అన్నింటినీ కూలగొట్టడం జరిగింది. ఓన్లీ హిందూ అన్నవాడు హిందూ దేవుళ్ళని పూజించాలి, ముస్లిం దేవుళ్ళని పూజించకూడదు, ఈయన ఒక ముస్లిం గురువు సంథింగ్ అట్లా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇవన్నీ కాకుండా అసలు మెయిన్ తప్పు జరిగింది ఎలా అంటే ఈ సాయిబాబా భక్తుల వల్లే తప్పు జరిగింది. ఏదైనా ఎక్స్ట్రీమ్ లెవెల్గా వెళ్ళకూడదండి. మనం ఇప్పుడు మనము శివుణ్ణి ఆరాధిస్తాం. శివుడిని ఆరాధించటం వల్ల శివుణ్ణి గొప్ప చేయటం కోసం శివుడి కాళ్ళ కింద వేరే దేవుళ్ళందరినీ తీసుకురాకూడదు కదా. అట్లా వీళ్ళు చేసిన తప్పేంటి అంటే సాయిబాబాని పైన పెట్టి ఆయన పాదాల కింద మొత్తం శివుణ్ణి, విష్ణుమూర్తిని, వినాయకుడిని, మెయిన్ వినాయకుడిని ఆయన పాదాల కింద వినాయకుడిని ఇలా. సో ఇవన్నీ చూసేసరికి అదేమైందంటే ఎక్స్ట్రీమ్గా చేయటం వల్ల వీళ్ళు ఏంటంటే అన్నీ ఒకటే అని ఒక సెక్యులర్ భావాన్ని అందరిలో రుద్దటం స్టార్ట్ చేసేసరికి అసలుకే పూజ చేయటం అనేది తగ్గిపోయింది. సో ఎప్పుడైనా సరే మనం హిందూ ఆలయాలకు వెళ్తుంటాం, మనకి ఇష్టమైన భగ దేవుళ్ళు ఉంటారు, ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆంజనేయ స్వామి గారు ఇష్టం అని చెప్పి ఆంజనేయ స్వామి కాళ్ళ కింద ఆ అమ్మవారిని పెట్టము, అట్లాగే శివయ్య కాళ్ళ కింద విష్ణుమూర్తి పెట్టం, విష్ణుమూర్తి కాళ్ళ కింద శివయ్యని పెట్టం. ఇలా ప్రతి దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. సో భక్తికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. సో వీళ్ళు చేసిన సెక్యులర్ భావాల కోసం వీళ్ళు చేసిన పద్ధతుల వరకు ఈ బాబా భక్తులు చేసిన వాటి వల్లనే మెయిన్ నేడు ఇలా జరుగుతుంది. సో ఏదైనా ఎక్స్ట్రీమ్ లెవెల్లో చేయకుండా మీరు గురువుని గురువులాగా ఆరాధించండి, అంతవరకే. అంతేగా నేనేం అగెయిన్స్ట్ కాదండి, నేను ఎవరికి అగెయిన్స్ట్ కాదు, నేను ఎవరికి ఫర్చ ఇది ఇలా చేయకండి ఇలా చేయండి అని నేను చెప్పట్లా. కానీ ఈ విధంగా ఫోటో ఫ్రేమ్స్ని చిత్రీకరించడం, ఈవెన్ శివుడి పాదాల కింద అందరు దేవుళ్ళని పెట్టి శివుడిని ఇట్లా హైలైట్ చేసినా కూడా చాలామంది యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే మనకిష్టమైన దేవుళ్ళు ఉంటారు, మనకిష్టం ఏ దేవుడి పాదాల కింద ఏ దేవుడిని పెట్టం మనం మన హిందూయిజంలో. సో ఇలా వీళ్ళు హిందూస్ అనబడే వీళ్ళు నువ్వు పూజ చేసుకుంటే చేసుకోండి బాబాని, కానీ బాబా పాదాల కింద ఈ దేవుళ్ళందరినీ పెట్టడం వలన ఒకలాంటి నెగిటివిటీని క్రియేట్ చేసిందే మీరు. సో అలా ఎప్పుడు క్రియేట్ చేయకూడదు. మనకి ఇష్టమైన వాళ్ళు మన గురువులు, మీ ఇంట్లో ఫోటో పెట్టుకోండి, ఆరాధించుకోండి, అందరికీ చెప్పండి, ఆయన చెప్పిన మంచివి చేయండి, అంతవరకే. కానీ he is only supreme god of all gods అన్నట్టు అంద ఆయన పాదాల కింద అందరి దేవుళ్ళని పెట్టి ఫోటో ఫ్రేములు పెట్టడం అలా చెప్పటం మాత్రం తప్పు. ఆయనే చెప్పలేదు, బాబా చరిత్రలో ఎక్కడా లేదు నేను దేవుణ్ణి ఎక్కడా చెప్పలే.
ఇప్పుడు ఎట్లాగైతే మనకి రమణ మహర్షి ఉన్నారో ఆయన ఎలా ఆరాధిస్తామో అట్లాగే ఈ ఆయన కూడా మనిషే కదా. సో ఒక మంచి వ్యక్తి, మంచి గురువుగా ఆరాధించవచ్చు, ఒక లిమిటేషన్. అంతేగాని గురువు కాళ్ళ కింద దేవుళ్ళందరినీ పెడితే అదేమవుతుంది, నెగిటివిటీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన అంశం కరెక్టా కాదా? ఒక దేవుళ్ళ కింద ఒక దేవుడు, ఆ పాదాల కింద ఇంకో దేవుళ్ళు అందరినీ పెడితే బాగుంటుందా? మరి అలా చేయటం కూడా భావ్యం కాదు అనే నా అభిప్రాయం. అందువల్లనే మెయిన్ ఏంటంటే నెగిటివిటీ అనేది ఎక్కువైపోయింది. అవునా కాదా? కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? Thank you friends. నాకు ఫిఫ్టీ కే ఫాలోవర్స్ దాటారండి. సో చాలా సంతోషం. మీరందరూ చూడబట్టే ఇది సాధ్యమైంది. సో ఇలాగే చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి టాపిక్స్ కూడా నాకు చాలామంది కామెంట్స్లో ఈ టాపిక్ పెట్టండి, ఈ టాపిక్ పెట్టండి అంటున్నారు. సో అలా పెట్టి నన్ను తప్పకుండా ఎంకరేజ్ చేయండి. Thank you friends.